దోషం లేని అన్నం చెప్పుకోవాలి కదా. మన అందరికీ మంచి ఫుడ్ కావాలని కోరుకుందా లేదా? మరి మంచి ఫుడ్ అంటే ఇదండి. హైజీనిక్ ఫుడ్ కావాలి కానీ శుభ్రత ఒక్కటే సరిపోదు, ఆహారానికి శుచి కూడా కావాలి. ఇది తెలుసుకోవాలి. ఎడం చేత్తో పట్టుకు తినే తిండికి రాక్షస శక్తులు వస్తాయి, ఇది తెలుసుకోవాలి. కొంతమందికి ఇది చెప్తే మహాకోపం. నిలబడి తినే తిండికి కూడా దోషాలు వస్తాయి. ఇది చెప్పాను కూడా చాలామందికి కోపం. ఏం చేస్తాం, ఉన్నవి చెప్పుకోవాలి కదా ఇవన్నీ కూడా. అందుకే వాడు తింటూ ఉంటాడు, అక్కడ మళ్ళీ గరిటె పెట్టి వదిలేస్తాడు. మరొకడు వెళ్తాడు, వాడు తింటూ తింటూ ఆ చేయి పట్టుకుని వీడు వడ్డిస్తాడు. ఒకరింగిలు ఒకరు పంచుకు తింటూ అందరూ కలిసి దోషాన్నం తింటున్నారు. గట్టిగా అంటే కోపం కూడా వస్తుంది. మరి రాదు, మరి దోషాన్నం తిన్నవాళ్ళు కోపం రాక ఇంకేం వస్తుంది? అందుకే ఇక్కడ విషయములన్నీ చెప్తున్నాడు. అన్నానికి ఎన్ని దోషాలు ఉంటాయి చూడండి. జాతి దోష, ఆశ్రయ దోష, నిమిత్త దోష అని అన్నానికి మూడు దోషాలు వచ్చే అవకాశం ఉందట. జాతి దోషము అంటే సహజంగా ఆ పదార్థానికి ఉన్న దోషం. ఇవి అంటే ఉల్లి, ముల్లంగి ఇవన్నీ జాతి దోషములు, అంటే తామస పదార్థములు, ఇవి వర్జనీయములు. ఎవరికి? సాత్విక సాధన చేసే వాళ్ళకి, భగవంతుడు కావాలనుకునే వాళ్ళకి అది. అలాగే పాత్ర దోషం, ఆశ్రయ దోషము అంటే అది పెట్టిన పాత్ర బట్టి దోషం వస్తుంటే. ఉదాహరణకి పాలున్నాయి, సాత్వికాహారం మంచివి, శ్రేష్టమే, జాతి దోషం లేదు దానికి. కానీ అది రాగి పాత్రలో పోస్తే అది కళ్ళుతో సమానం. ఇది తెలుసుకోండి. అందుకే భగవద్గీత కొంతమంది తీర్థం రాగి పాత్రలో పోయడం, రాగి పాత్రలో పోసి పెట్టడం చేస్తారు. అది పేస్తే కళ్ళు పెట్టిన పాపం వస్తుంది, తెలుసుకోండి. ఇక్కడ ఇక్కడ రాగి పాత్ర పెడితే వస్తు పదార్థంకి జాతి దోషం లేదు, కానీ పాత్ర దోషం వచ్చేసిందిట. ఇది చూపిస్తున్నారు. ఇప్పుడు ఇంకా నిమిత్త దోషం ఇవి వివరించారు. అంటే అన్నీ బాగున్నా అది పుట్టిన చోటు కూడా సరి ఉండాలట. మంచి మారేడు దళాలండి, చాలా బాగున్నాయి, మంచి వంకాయలు, కానీ శ్మశానంలో ఉన్నాయి అవి. అక్కడి నుంచి కానీ తెచ్చుకొచ్చిన మారేడు దళాలు కానీ, అక్కడి నుంచి తెచ్చుకొచ్చిన వంకాయలు కానీ తినరాదు. అవన్నీ దోషములు. అంటే దుష్టమైన ప్రాంతాల్లో పెరిగినవి కూడా దోషమే అని చెప్పాడు. ఇన్ని పెట్టుకుని చూడరానివి చూసిన కాకి, పిల్ల, పిల్లి, కుక్క ఇత్యాదులు స్పర్శించినా అవి దోషములు అవుతాయి. ఇవన్నీ చెప్పారు. ఇవి తర్వాత వచ్చే మరికొన్ని దోషములు ఇవి. కనుక అలాంటి అన్నములు త్యాజ్యములు. మనం ఎంత జాగ్రత్త పడతామో, కూరలు తెచ్చుకుంటాం, వాడు ఎక్కడ పండించాడు మనకేం తెలుసు? ఇది ఒకటి ప్రశ్న. కొంతమంది అతికిపోయి చాలా ఆలోచిస్తుంటారండి. మీరు ఇక్కడ జాగ్రత్తగా చేశారు కానీ తెచ్చిన చోట ఎక్కడుంది ఎవడు చూడొచ్చాడు, నీకు తెలియదు కనుక దాని గురించి ఆలోచించుకో, నీకు తెలిసింది ఇది వచ్చి కూడా అంతే. అదే శాస్త్రం. అప్పుడు ఏం చేయాలి? ఆ దోషములు ఉంటాయి. అందుకే భగవంతుని నివేదించి భోజనం చేయాలండి. ఇదొక్కటి. అలా నీకు తెలిసి తెలియక నీ దాకా వచ్చాక నువ్వు జాగ్రత్త పడు. నీ దాకా రాకముందు దానికి ఉన్న దోషాలు నివేదించడం వల్ల పోతాయి. అది అందుకు దోషము లేని అన్నం ఇవ్వమ్మా అని కోరుకోవాలి. అందుకే ప్రతిరోజు నీకు నివేదన చేసి తినే భాగ్యం నాకు కల్పించు తల్లి, అది కోరుకోవాల్సింది.